అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఒకే ఒక్క బియ్యం పిండితో తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. కొత్త వాళ్ళు కూడా, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా సింపుల్గా తయారు చేయొచ్చండి ఈ రెసిపీని అయితే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మందపాటి గిన్నెలోకి ఒక కప్పు నిండుగా వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే అందులోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. కాస్తంత కలర్ కోసం అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇవి మొత్తాన్ని మంచిగా ఒక స్పూన్తో మిక్స్ చేసుకుని అవి బాగా మసిలే వరకు మసిలించుకోవాలండి. వాటర్ని ఒక రెండు మూడు పొంగులు ఈజీగా రావాలండి పైకి. ఈ విధంగా మంచి పొంగు వచ్చిన తర్వాత మరోసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు నిండుగా బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పొడి బియ్యపిండిని మాత్రమే వాడుకుంటున్నాను, తడి బియ్యపిండి కాదండి, పొడి బియ్యపిండిని వాడుకుంటున్నాను. ఈ బియ్యపిండి యాడ్ చేసిన తర్వాత ఎక్కడా కూడా గడ్డలు లేకుండా, ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఆ వాటర్లో యాడ్ చేసిన ఈ పిండిని మంచిగా కలిసేలాగా ఈ విధంగా మంచి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు మైదా యాడ్ చేసుకోవాలండి. మైదా ఎక్కువేం అక్కర్లేదు, జస్ట్ ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు మైదా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా మీకు సెట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఒకవేళ మీకు కొంచెము వాటర్ తక్కువ అనిపిస్తుంది అనుకుంటే కనుక దీనిలో కాస్తంత వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఇలా పక్కన వదిలేసినట్లయితే ఆ ఆవిరికి ఆ పిండి కొంచెం కాస్త మెత్తబడిపోతుందండి. ఆ మెత్తబడిన తర్వాత ఈ పిండికి ఒకవేళ మీకు ఇదే స్టేజ్లో కాస్తంత వాటర్ తక్కువ అనిపిస్తే కనుక వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకుంటే మెత్తగా రావాలండి. ఆ టైం వరకు మిక్స్ చేసుకోవాలి. ఆ గిన్నెలో ఉండటం కొంచెం కష్టమైన పని కదా, సో ఆ గిన్నెలో ఉన్న ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా కొంచెం పెద్దగా ఉన్న ప్లేట్లోకి యాడ్ చేసుకుని ఒకవేళ మీకు ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు ఇదే స్టేజ్లోనే, ఎందుకంటే పిండి కొంచెం వేడిగా ఉంది కదా. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని చేతి విధంగా మిక్స్ చేసుకోవాలండి. అది కూడా మనం చపాతీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే మెత్తగా ఒత్తుకోవాలి చేత్తో. ఎక్కడ గడ్డలు కానీ ఉండలు కానీ ఏం లేకుండా మంచిగా ఒత్తుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చక్రాలు ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్లోకి ఆయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ ఈ విధంగా అప్లై చేసుకోవాలి లోపలికి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ పిండిని ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ చూపించిన ప్లేట్ అయితే స్టార్ ప్లేట్ చూపించాను కదా, సో ఆ ప్లేట్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఈ పిండిని సిలిండర్ లాగా చేసుకుని అది మొత్తం ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. అది మొత్తం క్లోజ్ చేసుకుని ఎక్కడన్నా ఎయిర్ గ్యాప్స్ కానీ ఏమైనా ఉంటే కనుక ఉండే వచ్చేసేలాగా ఈ విధంగా కొంచెం ఒత్తుకున్నామంటే ఈ విధంగా ఫ్రీగా మొత్తం ఆ పిండి మొత్తం బయటకు వచ్చి వచ్చేస్తేనే మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు గ్యాప్స్ లేకుండా ఇలా క్లియర్గా మొత్తం కింద పడిపోతుందండి. ఎక్కడ గ్యాప్స్ ఏమి ఉండవు. ఇక్కడ చూసారు కదా ఎంత ఈజీగా బయటకు వచ్చేస్తుందో పిండి. ఒకసారి మనము దాన్ని ప్రెస్ చేసి వదిలినట్లయితే ఆ పిండి మొత్తం ఈజీగా బయటకు రావాలండి. ఈ విధంగా చేసినట్లయితేనే మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం ఈజీగా వచ్చేస్తుంది బయటికి. ఈ మురుకులు వేయించడానికి మాత్రము మంటను హైలో మాత్రం పెట్టుకోవాలి. బాగా కాగిన ఆయిల్లో మాత్రమే ఈ మురుకులు వేయించుకోవాలి. ఈ మురుకు ఒక్కసారి ఆయిల్లో ఒత్తుకున్న తర్వాత మంటను మాత్రం మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి రెండు పక్కన. ఒకవేళ మీకు వేగడం అర్థం కావట్లేదు అనుకుంటే కనుక మనం ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ ఇలా ఆయిల్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఆయిల్ బబుల్స్ మొత్తం పోయి ఈ విధంగా ఆయిల్ కాస్త ప్లేన్ అయిపోతుంది. ఆ టైం వరకు మాత్రం వేయించుకోవాలి ఈ మురుకులన్నిటిని. ఈ మురుకులు కూడా ఆయిల్లోకి ఎంత మురుకులు వేయడం పడుతుందో అంతే వేసుకోవాలండి. అంత మించి మనం ఎక్కువ వేసుకుంటే అవి మొత్తం ముక్కలు ముక్కలు విరిగిపోయి అది ఆయిల్ వేగడం కన్నా ఒక్కొక్కసారి ఉడుకుతుందండి. అట్లా మాత్రం ఉడికిందంటే అది చిన్న చిన్న ముక్కలాగా అయిపోతుంది. సో అందుకని మీరైతే ఆయిల్లోకి ఎంత ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లోకి మాత్రమే ఈ మురుకులు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. అంతకన్నా మీరు ఎక్కువ యాడ్ చేసుకుంటే కనుక ఆయిల్లోకి వేసిన ఈ పిండి చిన్న చిన్న ముక్కలాగా విరిగిపోయి అవి చాలా ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. సో అందుకని మీరు మాత్రము ఎంత అంటే ఆ ఆయిల్లోకి ఎంత మురుకులు వేయడం పడుతుందో అంతే వేసుకోండి. అంతకు మించి మీరు ఎక్కువ వేసుకున్నారంటే ఆయిల్ సగం ఖరాబ్ అయిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న ఈ మురుకుల్ని అంటే మీకు ఎక్కువ ఆయిల్ తినటం ఇష్టం లేకపోతే ఇలా మురుకులు మురుకులకు మధ్యలో టిష్యూ పేపర్ పెట్టుకుంటే ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అండ్ అలానే ఈ మురుకులు మాత్రము పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా డబ్బాలో తీసుకుని స్టోర్ చేసుకోండి. ఒకవేళ మీరు వేడి వేడిగా ఉన్న టైంలో కనుక తీసుకుని స్టోర్ చేసుకుంటే ఆ వేడికి ఆ వచ్చే ఆవిరికి ఈ మురుకులు కాస్త మెత్తబడిపోతాయి. ఈ విషయం మాత్రం మరీ మరీ గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు స్టోర్ చేసుకోండి. చూసారు కదండి వీడియోని ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఒకే ఒక్క బియ్య పిండితో కాస్తంత మైదా పిండితో ఎంత కమ్మని మురుకులు తయారు చేసుకున్నాము. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోయింది. చూడడానికి చాలా క్రంచీగా గుల్ల గుల్లగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టండి, అంత మంచిగా ఉంది రెసిపీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.